Hello everyone, welcome back to our YouTube channel Harika Healthy Diets. So guys, ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే yummy and healthy high protein recipe share చేయబోతున్నాను. So don't skip this delicious recipe. ముందుగా 1 కప్ ఆఫ్ సోయా చంక్స్ని 2 to 3 minutes వరకు బాయిల్ చేసి, చల్లారిన తర్వాత వాటర్ అంతా పోయేలాగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ పన్నీర్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ పన్నీర్ యూజ్ చేస్తున్నాను. So next garlic, chilli, tomato, onion, paneer, soya chunks వీటన్నిటిని చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, అందులో కట్ చేసిన గార్లిక్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి వేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ చాప్ చేసిన ఆనియన్స్ ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. అండ్ అది కూడా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. నెక్స్ట్ కారం, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి అండ్ ఆమ్చూర్ పౌడర్, ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. బాగా కుక్ అయిన తర్వాత కట్ చేసిన పన్నీర్, మీల్ మేకర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, అందులో 1 స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకొని, అందులో 2 కప్స్ ఆఫ్ రైస్, ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ వేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ పాటు లైట్గా ఫ్రై చేయండి. అండ్ మీకు ఆప్షనల్గా క్యాషూస్ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సెట్ చేసుకోండి. నెక్స్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ మిక్చర్ని కలిపేసుకోవాలి. అంతే. పుదీనా కొత్తిమీరతో గార్నిష్ టచ్ ఇస్తే అద్దరిపోతుంది. So here is your high protein healthy recipe. So try చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Bye. Do like, share, comment and subscribe my channel for more such content. Thank you.